Allu Arjun, Sukumar కాంబోలో రూపొందిన pushpa two cinema December ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. దేశవ్యాప్తంగా భారీ ఎత్తున ఈ సినిమాను విడుదల చేయబోతున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ సినిమాను ఏకంగా పదకొండు వేల ఐదు వందలు స్క్రీన్స్లో విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. మొదటి రోజు వసూళ్లు సరికొత్త రికార్డులను క్రియేట్ చేయడం కన్ఫర్మ్గా తెలుస్తోంది. ఆ రికార్డులు బ్రేక్ చేయడం కోసం ప్రమోషన్స్ అదే స్థాయిలో జరుగుతున్నాయి. Pushpa two cinema trailer launch event బీహార్లో జరిగింది. పాట్నాలో జరిగిన ఆ ఈవెంట్కి ఏకంగా రెండు లక్షల మంది హాజరు అయినట్లుగా సమాచారం. ఆ తర్వాత చెన్నై, కొచ్చిలో జరిగిన ఈవెంట్లకి మంచి రెస్పాన్సే వచ్చింది. అందుకే pushpa 2 ఈవెంట్ హైదరాబాద్లో ఎలా ఉంటుంది, ఎన్ని లక్షల మంది వస్తారని అంతా ఆసక్తిగా ఎదురుచూశారు. గత కొన్ని రోజులుగా యూసుఫ్గూడ పోలీస్ లైన్స్లో భారీ ఓపెన్ ప్లేస్లో Pushpa two pre release event జరగబోతుందనే వార్తలు వచ్చాయి.